बड़सो का चंद्रम라우ड़ा वॉलेंटर हमको मोड़ चंद्रम라우ड़ा तरफ सैनपेगा सैनपेगा तरफ मंदिर संत मनम आरेरनननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननननन అదే ఏదన్నా ఉన్నా చెప్పిన సార్ ఉంటాడు మీకు ఇబ్బంది అనిపిస్తే సార్ చెప్పండి నేను చెప్తాను ఒకసారి వ్యవస్థ ఇబ్బంది లే అయిపోయిందని బాగుంది

ఇరవై ఐదు మంది శ్రీశైలం పోయి వస్తూ యాక్సిడెంట్ చేయడం జరిగింది చాలా ఘోరంగా యాక్సిడెంట్ కూడా జరిగిన పరిస్థితి ఉంది దాదాపుగా ఐదు మంది చనిపోయినారు ఇరవై మంది గాయపడినారు ఈ పరిస్థితుల్లో వాళ్ళకంతా కూడా జనరల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పేసి నాకు తెలిసిన తర్వాత నేను కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళని పరామర్శించడం జరిగింది మన జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు సీతారాం రెడ్డి గారు అందరూ వచ్చి ఫర్మసి ఇచ్చిన తర్వాత కూడా చూస్తూ ఉన్నాం ఇద్దరికి మెంటల్లీ ఇబ్బంది ఉంది చిన్న పిల్లోవాళ్ళకి ఊరికేం ఆపరేషన్ చేశారు ఊరికి ఇంకా మామూలుగా టే ట్యాబ్లెట్తోనే పెరిగిపోతారు అని చెప్పేసి చెప్పడం జరిగిన పరిస్థితి కూడా విన్నాము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా కాళ్ళు చేతులు కూడా విరిగినాయి పిల్లోళ్ళతో సహా చిన్న పిల్లోలు కూడా ఉన్నారు దీంట్లో చాలా బాధపడుతూ ఉన్నారు ఏదున్నా కూడా వాళ్ళు కూడా నేను అప్లై చేస్తా ఉన్నాడు గవర్నమెంట్ కూడా ఆర్థికంగా సహాయం అందించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కూడా నేను కోరడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఇలాంటి పేద కుటుంబానికి ఆర్థికంగా ప్రభుత్వం దారులు చేస్తే వాళ్ళు ఎప్పుడైనా కాదు గుర్తుపెట్టుకుంటారు చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది అయినా ఇంతవరకు స్పందనే లేదు ఏదున్నా వాళ్ళు ఏమో యాక్సిడెంట్ అయినారు చనిపోయినారు ఏదో తీసుకొని వచ్చినారు సబ్ కలెక్టర్ వచ్చినాడు ఎమ్మెల్యే పోయినాడు వాళ్ళకి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది అంతేగాని ప్రభుత్వం ద్వారా ఏది ఏ విధంగా కూడా ఆర్థిక సహాయం అందలేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది ఏదో మా చాదనైతే మేము సహకారం ఇవ్వడం జరిగింది ఇంకా నేను మేము కూడా మా పార్టీ తరఫున కూడా ఏదైనా కానీ ప్రయత్నం చేసి మన జిల్లా అధ్యక్షుని ద్వారా వాళ్ళకి ఏదైనా ఇవ్వగలుగుతామో లేదనేది ఇంకా తెలియదు కాబట్టి తెలుసుకొని వాళ్ళకి ఏదైనా హామీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన చేశాం ఏదన్నా ఇలాంటి వారికి ప్రభుత్వం ఉంది కాబట్టి ఎందుకంటే ఒకే కుటుంబానికి సంబంధించిన వాడు కాబట్టి పిల్లోడు ఉన్నారు తల్లి నలుగురు ముగ్గురు ఆరు వాళ్ళు ఇద్దరు మగవాళ్ళు చనిపోవడం జరిగిన పరిస్థితి కూడా చూసాం ఇవన్నీ కూడా ప్రభుత్వం స్పందించి వాళ్ళకి ఒక ఇరవై ఐదు లక్షలన్నా ఆ కుటుంబానికి ఆర్థికంగా సాయం అందించాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతూ ఉంది ఇంత ఘోరమైన ప్రమాదాన్ని కూడా మన జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించిన మొదట్లోనే స్పందించినాడు ఆయన ఎందుకంటే ఈ విధంగా ఘోరంగా యాక్సిడెంట్ జరిగిన పరిస్థితి కూడా స్పందించడం జరిగింది ప్రభుత్వం కూడా స్పందించి దీని మీద ఏ ఊసే లేదు ప్రభుత్వం ఏ విధంగా కూడా ఒక్క మాట అయినా వాళ్ళ గురించి కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ స్పందించలేదు చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తారు ఏమీ లే స్పంద అసలుకి వాళ్ళు పరామర్శించిన వాళ్ళు కూడా లేరు అసలు ఎందుకంటే మనం మానవత్వ దుఃఖంతో మనం వచ్చాం ఎందుకంటే ఎవరైనా ఓటే మనం వాళ్ళకి ఏదన్నా కానీ మన ద్వారా ఏదైనా ప్రభుత్వానికి డిమాండ్ చేసి మన జిల్లా అధ్యక్షుల ద్వారా కూడా డిమాండ్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇప్పటికైనా కట్టెలు తెరుస్తారేమో ఇప్పటికైనా కట్టెలు తెరుస్తారేమో అని ఇంకా ఈ విధంగా అయినా ఒక కుటుంబానికి ఏమన్నా ప్రభుత్వం ద్వారా ఆర్థికంగా సహాయం అందిస్తారేమని చెప్పేసి ఉద్దేశంతోనే మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు ఏంటంటే పేద కుటుంబం కాబట్టి మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ప్రభుత్వం ద్వారా ఏదైనా ఓ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వాళ్ళకి ఆర్థిక సహాయం అందిస్తే కోలుకుంటారని చెప్పేసి నేను తెలియజేస్తాను గతంలో కూడా మన ఉంటూ అంటే అంటే వాళ్ళకి ఉద్యోగ అవకాశం లేదు కాబట్టి మనం ఉద్యోగం ఆ రోజు వాళ్ళ ద్వారా ఉద్యోగం ఇచ్చి వాళ్ళు అప్పట్లో నా పంట పేదలకు సాయం చేశారు అంతా కూడా ఆ పాప కూడా ఇప్పుడు చనిపోయింది మన పార్టీ ముఖ్యం కాద ఎందుకంటే మనము వాళ్ళకి అవకాశం కల్పించాం ఎందుకంటే ఆ వాళ్లలో ఉన్న పేదోళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చేదానికి ఇంకా ఏదైనా ప్రభుత్వం ద్వారా వచ్చే కార్యక్రమాలు అందించడానికి ఆ వాలంటీర్గా దీంట్లో ఆ రోజులో మన పార్టీ ఇంకో పార్టీ అనే తేడా చూపుకోకుండా అందరికీ ఇష్టం పార్టీ సమస్య లేదు ఇక్కడ ఏదున్నా ఆ పాప కష్టపడి అంతమందికి పేదలకి అంతే వాలంటీర్గా ఉన్నంతవరకు కూడా సహాయ శాఖలు అందించింది మళ్ళీ ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా వాలంటీర్కి పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళని మళ్ళీ విధులేక తీసుకుంటామని చెప్పిన పరిస్థితి కూడా ఉంది అలా ఆ పరిస్థితి లేదు ఇంకా ఉద్యోగం లేదు ఉద్యోగం పోయింది ఆ పాప కూడా చనిపోయింది ఆ పరిస్థితుల్లో ప్రభుత్వం ద్వారా ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుతా శ్రీశైలం ఘాట్లో జరిగినటువంటి రోడ్డు ప్రమాదం చాలా బాధాకరం ఒకే కుటుంబము అంటే బంధువులు అందరు కలిపి దాదాపుగా ఐదు మంది చనిపోవడం నిజంగా చాలా షాక్ గురయ్యేటువంటి విషయం అంతేకాకుండా ఇద్దరు అమ్మాయిలకు బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యి హెడ్ ఇంజరీ అయింది బ్రెయిన్ ఎఫెక్ట్ అయింది వాళ్ళందరూ కూడా ఇప్పటికి కూడా సడేషన్లోనే ఉన్నారు వాళ్ళకు ఒకరికేమో హెడ్ ఆపరేషన్ చేయడం జరిగింది కాబట్టి ఈరోజు ఇక్కడ కూడా దాదాపుగా మందికి ఫ్రాక్చర్లు అయినాయి చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు సరైనటువంటి ట్రీట్మెంట్ అందించాలని కూడా డాక్టర్లను రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల వరకు జాగ్రత్తగానే చూసుకుంటున్నారు కానీ మా డిమాండ్ ఏమంటే చనిపోయినటువంటి కుటుంబాలకు ఆర్థిక సహాయం గవర్నమెంట్ తరపు నుంచి చేయాలి ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు కనీసం ఇరవై ఐదు లక్షలు అన్న ఇవ్వాలి అందరు కూడా చాలా పేదవాళ్ళు ఉన్నారు పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళల్లో ఒక మహిళలు చనిపోయినారు తర్వాత ఆ కుటుంబానికి ఉన్నటువంటి ఆసరైనటువంటి పెద్ద ఇంటి పెద్ద చనిపోయినారు కాబట్టి ఆ కుటుంబానికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షలు మినిమం గవర్నమెంట్ తరపున ఇవ్వాలనేది ఒకటి మా రిక్వెస్ట్ డిమాండ్ రెండోది ఎవరైతే దెబ్బలు అయినాయో క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కనీసం ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇస్తే కానీ వాళ్ళు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసినా కూడా రేపొద్దున ఆ ట్రీట్మెంట్ను కంటిన్యూ చేయడం కావచ్చు వాళ్ళ మెడిసిన్స్ కొనుక్కోవడానికి కావచ్చు వాళ్ళకు దాదాపుగా ఒక ఐదు ఆరు నెలలు పనులు చేసుకునే అవకాశం కూడా ఉండదు కాబట్టి వాళ్ళ కుటుంబ పోషణకు ఒక్కొక్కరికి కనీసం ఐదు లక్షలన్న ఇవ్వాలనేది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మానవతా దృక్పథంతో ఏ ప్రభుత్వం వారిని ఆర్థికంగా ఆదుకోవాలని కూడా ప్ర డిమాండ్ చేస్తున్నాం రెండోది మా పార్టీ తరఫున కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి సాయి ప్రసాద్ రెడ్డి గారు మేము కలిసి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం వీలైనంతకు వాళ్ళకు కూడా ఆర్థిక సాయం అందించేదానికి ప్రయత్నం మా తరఫున కూడా చేయడం జరుగుతుంది చూడండి ఎమ్మెల్యే గారు కూడా చనిపోయిన వాళ్ళను పోయి పరామర్శించినారు హాస్పిటల్లో ఉండే వాళ్ళని పరామర్శించి వాళ్ళకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ చేయమని కూడా ఇక్కడ డాక్టర్లకు ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కానీ ఇక్కడ దెబ్బల తగిన వాళ్ళను కనీసం పలకరించడానికి కన్నులు కూడా రాలేదు రెండోది ఆయన వ్యాఖ్యలు కూడా చనిపోయి వాళ్ళు బాధలు ఉన్నటువంటి సమయంలో మీరు పశువులు తోలే దాంట్లో మీరెట్లా పోతారు అని వాళ్ళను వ్యంగ్యంగా మాట్లాడి బాధలుండే వాళ్ళను ఓదార్చాల్సింది పోయి ఇంకా వ్యంగ్యంగా మాట్లాడి వాళ్ళ మనసు గాయమయ్యేలాగా మాట్లాడడం అనేది ఒక రాజకీయ నాయకునిగా ప్రజాప్రతినిధిగా ఇది మంచి పద్ధతి కాదు ఇటువంటివి చేసి వాళ్ళని ఇంకా బాధపడే మీరు చూడకుండా చూడడానికి పోకపోయినా వాళ్ళు బాధపడరు కానీ పోయి వాళ్ళని బాధ పెట్టడం అనేది మంచి పద్ధతి కాదనేది ఎమ్మెల్యే గారికి కూడా హితవు పలుకుతున్నాం భవిష్యత్తులో ఇట్లాంటివి చేయొద్దని కూడా వారికి తెలియజేస్తాను